Hi viewers, welcome to M S S Group presents Green Valley.
ఇప్పటి వరకు మీరు ఎక్కడా వినని డిటిసిపి అప్రూవల్ ప్లాట్లో మహాగని మొక్కలతో పాటుగా plantation with ready to constructions తో అన్ని ప్రభుత్వ అనుమతులతో స్పాట్ రిజిస్ట్రేషన్ చేసిస్తున్న ఏకైక సంస్థ గ్రీన్ వ్యాలీ. ఆలేరు జీడిగల్ నందు వంద ఎకరాల మెగా వెంచర్, నలభై ఐదు ఎకరాల అప్రూవల్ డెవలప్మెంట్స్ తో D T C P with T L P number గల clear title venture Green Valley.
మన వెంచర్ కి కూతవేటు దూరంలో నేషనల్ హైవే, ఇండస్ట్రియల్ కారిడార్ మరియు అతి సమీపంలో గల పెంబర్తి టెక్స్టైల్ పార్క్ మరియు ఆలేరు టు సూర్యాపేట రోడ్ లో ఐదు నిమిషాల ప్రయాణ దూరంలో గల ఆలేరు మున్సిపాలిటీ మరియు రైల్వే స్టేషన్ పదిహేను నిమిషాలలో, వైటిడిఏ ట్రిపుల్ ఆర్కే కేవలం మూడు కిలోమీటర్లలో, పది కిలోమీటర్ల దూరంలో గల కొలనుపాక టెంపుల్ వంటి లొకేషన్ డెవలప్మెంట్ కి అతి చేరువలో ఉన్న ఈ వెంచర్ లో నూట ఇరవై గజాల ప్రారంభం కలిగిన ఈ ప్లాట్ లో మహాగని పది, శ్రీ ప్లాంట్స్ మరియు జామ ప్లాంట్స్ రెండు మొక్కలను నాటిస్తున్నారు. మా గ్రీన్ వ్యాలీ వెంచర్ లో గజం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు గల ప్లాట్ ను ఇప్పుడే మీ సొంతం చేసుకోండి.
Project highlights: inter layout fencing కి underground drainage with electric poles, hundred percent vastu, children play area, beautiful landscaping, twenty four by seven security, spot registration and all B T roads తో ఈ వెంచర్ ముస్తాబవుతుంది. మరి ఎందుకు ఆలస్యం? ఈ నేటి మీ పెట్టుబడి మీ చిన్నారుల భవిష్యత్తుకు పునాదులు వేయండి. ఆఫర్ ని మిస్ చేసుకోకండి. మరిన్ని వివరాల కోసం మరియు ఫ్రీ సైట్ విజిట్ కోసం వెంటనే సంప్రదించండి.